అన్న, ఇతను పోసాని కృష్ణమురళి అని చెప్పేసి ఇతను పరారులో ఉన్నారని చెప్పి న్యూస్ వస్తుంది. ఇది అంటే తన పైన 50 కేసులు ఉన్నాయంట. ఇది ఎంతవరకు నిజమన్నా? అంటే తనకి 50 కేసులు పెట్టడానికి కారణం ఏంటి అసలు?
ఈయన కూడా వ్యక్తిగతంగా తిట్టిండు. ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ప్రెస్ మీట్లు పెట్టి పని కట్టుకొని కావాలని ఎంత గలీజ్ అంటే శ్రీరెడ్డి కన్నా డబల్ తిట్టిండు.
అంటే
ఒరే పవన్ కళ్యాణ్ లాంటి సూపర్ స్టార్ని ఒరే నా కొడక అట్లా ఈ లాంగ్వేజ్ యూజ్ చేసాడు.
అంటే కృష్ణమురళికి ఇలాంటి లాంగ్వేజ్ కూడా వాడతారా ఆయన?
ఎందుకో మరి ఆయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఆయనే రైటరు, మంచి రైటరు, మంచి దర్శకుడు. మరి పవన్ కళ్యాణ్ మీద పర్టికులర్గా అంత బద్ద శత్రువు ఉంటారు రోడ్డు ఇట్లా మరి ఏదో ల్యాండ్ విషయాలలో కొట్లాడుకొని ఏదో నీకు నాకు పడని విషయాలు. అసలు పవన్ కళ్యాణ్కి పోసాని కృష్ణమురళికి ఏదైనా ఉంటే రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా ఏం లేదు. అసలు పవన్ కళ్యాణ్ స్థాయి కూడా కాదు పోసాని కృష్ణమురళి, అంత రేంజ్ కూడా కాదు. ఏదో ఆర్టిస్టు, బతకనీకి వచ్చిన ఆర్టిస్టు పవన్ కళ్యాణ్ లాంటి సూపర్ స్టార్ని వ్యక్తిగతంగా 3 పెళ్ళాలు 4 పెళ్ళు అంటే రాజకీయ గలీజ్గా తిట్టిండు. అలా ఆ వీడియో క్లిప్పులు నేను ఇప్పుడు ప్లే చేస్తా, ఇక్కడ సైడ్లకు వస్తాయి. అసలు ఎట్లా అంటే వేరే వాడైతే ఇక ఫ్యాన్స్ ఎంత ఓపిక పట్టిరంటే ఆయన ఫ్యాన్స్ ఇక దేవుడు కన్ఫ్యూజ్ కొట్టేస్తారు అంత ఆ రేంజ్లో. బీపీ ఇట్లా బీపీ లేస్తుంది అట్లాంటి లాంగ్వేజ్ యూజ్ చేసాడు. అంటే ఈయన కూడా జగన్ పార్టీ, ఈయన కూడా పేమెంట్లు వచ్చినాయి వాళ్ళ పార్టీ నుంచి.
పరారులో తప్పుకి పరారులో.
ఎవరు ఊపుకుంటారు చెప్పు? వ్యక్తిగతంగా చేస్తే ఇంట్లో పిల్లలను తీసుకొచ్చి భార్యలను తీసుకొచ్చి ఎవరైనా కొడక ఎంత చూస్తా. అసలు పోసాని కృష్ణమురళి అన్నాడు ఎవడు, స్థాయి ఏంది, అనే లెవెల్ ఏంది, మన స్టేజ్ ఏంది అంటే ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ తిట్టి ఫేమ్ అయిపోవాలి. వీళ్ళకి ఏమైందంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది అన్నమాట. జనాలకి ఏమైపోయిందంటే వైరల్ కావాలి, వైరల్ కావాలి, మన జనం గురించి మన గురించి మాట్లాడుకోవాలంటే ఎవరిని తిడితే ఫేమస్ అవుతాం, పవన్ కళ్యాణ్ తిడితే ఫేమస్ అవుతాం. ఏదో అప్పుడు ఆ క్షణానికి యూట్యూబ్లో వ్యూస్ వస్తాయి, పైసలు వస్తాయి. అని తర్వాత ఫ్యూచర్ ఏమవుతుంది? ఇప్పుడు జగన్ ఇప్పుడు కేసులు అయినాయి, 50 కేసులు అయినాయి, పరారులు ఉన్నాడు శివ, పరారులు ఉన్నాడు.
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి పైసలు ఇచ్చి తెప్పించాడు, సోషల్ మీడియా అకౌంట్లో తెప్పించాడు. మరి ఇప్పుడు ఎందుకు జగన్ పట్టించుకోవట్లేడు? ఇప్పుడు
ఇప్పుడు ఆయన లేదు కదా. ఇప్పుడు జగన్ పట్టించుకోవాలంటే ఇప్పుడు ఆయనకి
అధికారం లేకున్నా సరే కానీ కూడా ఇప్పుడు వాళ్ళ పార్టీ కోసం ఆయన అంత కష్టపడ్డాడు కదా, తిట్టిండు కదా, ఆయన చెప్పినట్టు చేసిండు కదా. ఇప్పుడు సరే లాయర్లను గేర్లను పెట్టాలి, తప్పైందా ఏదో సరే అండా ఉండాలి, కనీసం ఒక భరోసా ఇవ్వాలి కదా. ఇప్పుడు నువ్వు కష్టాలలో ఉన్నావు, ఏం కాదు శివ అని చెప్పి నేను ఒక భరోసా ఇస్తాను నీకు. నువ్వు నేను వాడేసుకొని నేను వదిలేసిన తర్వాత ఇప్పుడు నీ కేసులు అయితే నాకు సంబంధం లేదు, నేను ఏమన్నా నువ్వు నాకు సంబంధం లేదు, నేను పైసలు ఇచ్చేసిన అంటే ఎట్లుంటుంది? అంటే ఇన్ని రోజులు జగన్ కోసం కొట్లాడి పవన్ కళ్యాణ్ అంతగానం తిట్టి అంత చేసిన తర్వాత ఇప్పుడు 50 కేసులు అయితే ఎవరి ఫ్యామిలీ నష్టపోతుంది? ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఫ్యామిలీ కదా. నువ్వు ఇచ్చిన పైసలకు ఆశపడి ఏదో పవన్ కళ్యాణ్ తిట్టేసేస్తే అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడు, ఎప్పటికీ 30-40 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటాడు అనుకుంటే ఏమైంది ఇప్పుడు? ఏం కాలే. వాళ్ళు ఏమంటారు తెలుసా? ఇంకొకటి ఇప్పుడు ఈ శ్రీరెడ్డి అయినా ఈ పోసాని కృష్ణమురళి, ఆ పంచప్రభాకర్ అని ఉంటాడు అక్కడ అమెరికాలో ఉంటాడు వాడు.
ఉమ్,
వాడు ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ గాడు, వీళ్ళంతా ఇప్పుడు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి పైసలు ఇచ్చినప్పుడు తిట్టి ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఇష్టం వచ్చినట్టు తిట్టారు.
ఉమ్.
ఇప్పుడు ఏమంటారు తెలుసా, వాళ్ళు కేసులు అయిన తర్వాత పోలీసులు పట్టుకోవచ్చిన తర్వాత మా పార్టీకి సంబంధం లేదంటారు వాళ్ళు. ఎవరంటారు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, పార్టీకి సంబంధించినది. శ్రీరెడ్డి మాకు సంబంధం లేదు, పోసాని కృష్ణమురళికి మాకు సంబంధం లేదు. అప్పుడు పైసలు ఇచ్చి వాడుకోరు అంటే ఇప్పుడు నీకు అర్థమైపోయిందా ఈ ఎదవాళ్ళని ఎట్లా వాడుకోరు వాళ్ళు?
ఇప్పుడు ఇతను ఒకవేళ ఈ పరారులో నుంచి దొరికితే ఇతను తీసి ఎఫ్ఐఆర్ కోర్టులో వేస్తే ఇతని పరిస్థితి ఏంది తెలుస్తుంది కదా.
పట్టుకపోతారు, వదిలిపెట్టరు. ఎంత పరారీలో ఉన్నా లుకౌట్ నోటీసులు ఉంటుంది, సోషల్ మీడియా ఉంది, లొకేషన్ ట్రాక్ చేస్తారు, ఎట్లయినా పట్టుకొచ్చి లోపల వేస్తారు, బొక్కలు వేస్తారు, థర్డ్ డిగ్రీ వేస్తారు, ఉన్నదంతా కక్కిస్తారు. జీవితం ఖరాబ్ కదా.
అదే ఇక పెద్దలు అంటారు కదా, పెద్దలు ఒక మాట చెప్తారు కదా, నోరు వీపుకు చెట్టు తేక అని చెప్పేసి. ఇప్పుడు
కరెక్ట్ చెప్పినావు, కరెక్ట్ చెప్పినావు. నోరు ఉంది కదా అని చెప్పి నా నరం లేదు నాలుగు ఎట్లా మాట్లాడితే ఎవడో పైసలు ఇస్తాడు ఆశ పడతాడు తిడితే తర్వాత కర్మ అంటారు, కర్మ అంటారు కదా.
అవునవును, కాశీపోయినా తీరదు అన్నట్టు.
అయ్యో ఎప్పటికైనా తిరిగి ఇచ్చేది, డబల్ ఇచ్చేస్తుంది అంట.
ఎంతవరకు అయితే కరెక్ట్ కాదు అది.
మరీ నువ్వు పవన్ కళ్యాణ్ పిల్లలను కూడా తిట్టాడు. పవన్ కళ్యాణ్ పిల్లలు ముగ్గురు పిల్లలు చేసుకున్నాడు, ఒక పిల్ల మీద కూడా ఇంకో పిల్లని చేసుకున్నాడు. ఎట్లా గలీజ్గా అంటే ఎట్లా అంటే వాళ్ళ భార్యలు ఇట్లా ఇట్లా అట్లా ఆ రకంగా కూడా మాట్లాడింది తెలుసా, అంత నీచంగా మాట్లాడాడు ఏదో.
ఉమ్.
కట్టుకొస్తారు. చంద్రబాబు నాయుడు పోనీ అంటాడు, పోనీ లే ఎవడు కర్మ ఆడ అనుభవిస్తాడు. పవన్ కళ్యాణ్ ఊకునే మనిషి కాదు కదా. పవన్ కళ్యాణ్ ఎట్లాంటి మనిషి తెలుసు కదా, అస్సలు వదిలిపెట్టాడు ఆయన.
ఇంకొక మాట ఏమంటున్నాడంటే ఒక్క అడుగు భూమి లాక్కున్నా విజయవాడ వచ్చి ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి హెచ్చరిస్తున్నాడు. అంటే ఎవరు? ఈ పోసాని కృష్ణమురళి.
ఈయన ఆత్మహత్య చేసుకుంటే సావు మంది ఎవరి కోసం చేస్తాడు? ఏం దేశానికి ఏమైనా ఉద్ధరించేది ఉందా? ఆయన ఏమైనా చేసేది ఉందా? ఈ బూతులు మాట్లాడినప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ ఎంత బాధపడి ఉండొచ్చు మరి అప్పుడు ఈయన తిట్టినప్పుడు? ఇప్పుడు నీ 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 గజం లాక్కుంటే ఆత్మహత్య చేసుకుంటా అనే స్టేజ్ దాకా వచ్చినోడివి, మరి ఆ పవన్ కళ్యాణ్ కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా, నువ్వు తిట్టినప్పుడు వాళ్ళు ఎంత బాధపడాలి మరి? వాళ్ళు ఎన్నిసార్లు ఆత్మహత్య చేసుకోవాలి?
ఉమ్.
వాళ్ళు కూడా మనుషులే కదా, నీళ్ళకైనా అన్నం తింటారు కదా వాళ్ళు కూడా.
అవును.
ఎవరి ఇది మళ్ళీ బ్లాక్మెయిల్ రాజకీయ బ్లాక్మెయిల్ ఎందుకు చేయి? లంగ పని చేసి ఇప్పుడు లంగ చేసినట్టు లంగ పని చేసి నేను ఆత్మహత్య చేసుకుంటాను సింపతి కొడితే అయ్యో పాపం అనుకుంటారేమో అనుకుంటారు. అది ఉన్న చంద్రబాబు నాయుడు కదా పవన్ కళ్యాణ్ ఏదో బ్లాక్మెయిల్ చేస్తాడు, బ్లాక్ చచ్చిపోతా అనుకుంటే పవన్ కళ్యాణ్ చచ్చిపో అంటాడు, ఎవరికి నీ వల్ల ఉపయోగమే లేదు అంటాడు.
ఇంకో
అదే చంద్రబాబు నాయుడు అయితే ఏమో పాపం చచ్చిపోతాడేమో పోనీలే వదిలేయరు అంటాడు.
ఇప్పుడు ఎవరికైనా ఇంకొక విషయం అన్న, ఇప్పుడు ఈయన పిఠాపురం పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేదా అని చెప్పి అతన్ని ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇక పోసాని కృష్ణమురళి తనకి ఇష్టం వచ్చినట్టు ఎలాగో ఇండస్ట్రీలో తను కూడా ఉన్నాడని కనీసం ఒక మర్యాద ఇవ్వడం, ఒక వ్యక్తిని కించపరిచి మాట్లాడకుండా, గలీజ్ మాటలు మాట్లాడకుండా ఇష్టం వచ్చిన ఇంటర్వ్యూ ఇస్తున్నాడు ఈ పోసాని కృష్ణ.
ఇచ్చాడు.
ఇచ్చిండు ఒకప్పుడు ఇచ్చిండు. జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ ముఖ్యమంత్రి ఉంటాడని అనుకోండు,
ఇక జగన్మోహన్ రెడ్డి మొత్తం ఇక అతనే ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఇక సీఎం అతనే అనుకొని చేసిండో మరి ఎలా మాట్లాడిండో తెలియదు.
అట్లనే అనుకోండు. పవన్ కళ్యాణ్ 2 సార్లు ఓడిపోయిండు కదా, రెండు ఇట్లా ఓడిపోయిండు. మళ్ళీ పవన్ కళ్యాణ్ అంత సీన్ లేదు, మళ్ళీ గెలవాడు అనుకోండు. ఇంత ఇంత జరుగుతుంది అని చెప్పి ఆయన కళ్ళ కూడా ఊహించుకోవాలి. ఇట్లా జరిగింది నిజంగానే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గెలుస్తాడు అనుంటే అప్పుడే ఆ ఇంటర్వ్యూలో ఇచ్చేటోడు కాదు.
ఉమ్,
అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అట్లా నమ్మించాడు, ఇలా అందరిని వాడేసుకున్నాడు. ఇట్లా భ్రమ అంటే భ్రమలో ఉండిపోయారు అట్లా. ఈ రాజు అయిన కింగ్ చంద్రబాబు ముసలాడు అయిపోయిండు. పవన్ ఇంకోటి పెద్ద ప్లేస్ ఏంటంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలవరేమో అనుకోరు ఇద్దరు.
ఉమ్,
వాళ్ళకి అది మెయిన్. అక్కడ చంద్రబాబు నాయుడు సొంతంగా పోటీ చేస్తాడు, పవన్ కళ్యాణ్ జనసేన నుంచి పోటీ చేసుకుంటారులే, వాళ్ళిద్దరు కలిసి పోటీ చేయర్లే, వాళ్ళిద్దరు కలిసి ఛాన్సే లేదు అనుకున్నారు.
ఉమ్.
అట్లా చేసి అవుతుంది విడివిడిగా చేసి ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు నువ్వు నేను ఉన్నాము, మా ఇద్దరం కలిసి ఇప్పుడు రెండు చేతులు కలిస్తే బలం పెరుగుతుందా, సింగిల్ సింగిల్గా ఉంటే బలం పెరుగుతుందా? సింగిల్ సింగిల్ ఉంటే బలం తక్కువ అవుతుంది.
అవునవునవును.
అలా ఇద్దరు కలిసి బలం పెరిగి గెలిచింది. అట్లా పవన్ కళ్యాణ్ చీప చూసిండు అనమాట. అంత సీన్ లేదని అనుకోరు. ఎప్పుడైనా సరే జీవితాలు గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయద్దు.
అవునవును.
ఎవరికి ఎట్లా దశ జరుగుతుందో తెలియదు. అయినా సూపర్ స్టార్ అయినా పవన్ కళ్యాణ్ రేంజే వేరే. ఏంటంటే పవన్ కళ్యాణ్ చేసిన తప్పు ఏంటంటే డబ్బులు వంచకుండా రాజకీయం చేసిండు. ఒక్కోసారి నమ్మలే. ఇప్పుడు జనం అంతా డబ్బులు మందు బీరు బిర్యానీలకు అలవాటు అయిన వాళ్ళు డబ్బులు వంచకుండా పవన్ కళ్యాణ్ స్పీచ్లకి వినలేకపోయారు. కానీ తర్వాత తర్వాత తెలుసుకున్నాడు పవన్ కళ్యాణ్, కొట్లాడినాడు, పోరాడినాడు, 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 గెలిచినాడు. అట్లా
ఇంకొకటి అదే అదే మన అక్కడ ఆంధ్ర అనేది ఇక ఈ డర్టీ పాలిటిక్స్ స్టార్ట్ చేసిందే జగన్ కదా, ఈ డర్టీ దాన్ని.
జగనే జగనే గలీజ్ రాజకీయాలు. ఆ సాక్షి పేపర్ అయితే సాక్షి పేపర్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి సంబంధించిన వైపు సంబంధించిన పేపరు. ఒక న్యూస్ ఛానళ్ళల్లో న్యూస్ రాకుండా ఒక మీడియా కూడా ఈ రకంగా రాయొచ్చా అని చెప్పి అది ఒక గలీజ్ పేపర్. అది సాక్షి పేపర్కి ఒక గలీజ్ పేపర్ అది.
అవునన్న. ఇంకొక విషయం ఏంటంటే చంద్రబాబు ఫ్యామిలీ గురించి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఇతను రెస్పాండ్ కాలేదు. ఎవరు? ఈ కృష్ణమురళి, ఈ పోస్ట్ కృష్ణ ఇప్పుడు రెస్పాండ్.
ఆలపాటిలో తిట్టిరు కదా, ఎందుకు రెస్పాండ్ అవుతాడు? ఆలపాటిలో వల్లభనేని వంశీ అని వాడు ఉంటాడు.
ఆ,
వాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ వైఫ్ని తిట్టిండు అనమాట, గలీజ తిట్టిండు. గలీజ తిడితే ఆ వల్లభనేని వంశీ అనేటోడు ఎవడో కాదు, వల్లభనేని వంశీ అనేటోడు ఎన్టీఆర్ దోస్తు, జూనియర్ ఎన్టీఆర్ దోస్తు.
ఉమ్,
వానికి రాజకీయాలకు తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు వాని అన్ని అవకాశాలు ఇచ్చి పెంచి పోసి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి వాడిని పెంచి పెద్దగా చేసి వానికి 2-3 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించుకున్న తర్వాత ఏం చేసిండంటే అందులో దుంకిండు అన్నమాట. జగన్ దగ్గర పోయిండు.
ఉమ్,
జగన్కి భయపట్టి పోయిండు. జర కడప రాయలసీమ పౌరుషం ఉన్నోడు ఏమో టీడీపీ పార్టీలో ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఏమైనా చేసాడేమో అని చెప్పి ఉత్సాహపడదాన్ని వల్లభనేని మనిషికి ఉత్సాహపడి అని పార్టీలకు మారిండు.
ఆ,
అప్పుడు అసలు
ఇదంతా చూస్తుంటే అన్న, పోసాని మురళికి కనిపెడితే, ఎక్కడైనా బయట కనిపెడితే రాళ్లతో కొట్టడం మాత్రం ఇదైతే నిజం అయితే.
కొడతారు జనంకి, జనం ఈజీగా కొడతారు.
అంటే అతని మీద 50 కేసులు ఉన్నాయంటే తను ఎంత మాట్లాడాలి, ఎంత వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయాలి?
అర్థం చేసుకో, నువ్వే అర్థం చేసుకో. 50 కేసులు మాము అసలు మనం ఏదో కేసుల గురించి మాట్లాడుతున్నాం మనకి ఆ వీడియో బయటలో చూస్తే అది అర్థమైపోతుంది. అది ఎంత ఎంత ఎట్లా అంటే అసలు టీవీలు చూసి చిన్నపిల్లలు చెడిపోతారు.
అవును.
టీవీలు పెట్టారు, టీవీలు ఒక ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు టీవీలు ఆన్ చేయాలంటే భయమే.
ఉమ్,
పిల్లలు ఏదైనా నేర్చుకుంటారు ఇట్లాంటి లాంగ్వేజ్ అని.
అవును.
అట్లాంటి పనులు చేసి అనుభవిస్తాడు. ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకా దొరికి కోడికి పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనేది వీళ్ళు కాక ఇంకా శ్యామల తెలుసా, యాంకర్ శ్యామల ఉంటుంది.
ఉమ్.
ఆమె కూడా, ఆమె పని కూడా అవుతుంది. ఆమె కూడా చాలా మాట్లాడింది మధ్యలో.
ఎవరు?
శ్యామల, యాంకర్ శ్యామల అని ఉంటుంది. యాంకరింగ్ చేసుకోక, సినిమాలలో యాంకరింగ్ చేసుకోక ఏదో షో చేసింది ఆడ. పవన్ కళ్యాణ్ ఓడగొడతా అని చెప్పి పిఠాపురం పోయింది ఆమె. పవన్ కళ్యాణ్ ఎటుకతో సమానం ఆమె, ఊపితే పోతుంది ఆమె గాలిలో.
అవును.
యాంకర్ శ్యామల అని కొడుతూ వస్తుంది గూగుల్, తెలుసు, నువ్వు చూసి ఉంటావు ఆల్రెడీ. ఆమె ఇంటర్వ్యూలు చేసుకుంటా. ఆమె సినిమాలకు రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయాలకు ఆమె.
ఇక రాజకీయాలలో గెలుపులు ఓటములు అనేది సహజమన్నా.
ఆమె
కానీ ఈ టీడీపీ వాళ్ళు వ్యక్తిగతంగా కక్షలుగా మార్చుకుంటున్నారు. కక్షలు.
కక్ష చేసుకుంటారు.
ఉమ్,
రాజకీయాలు రాజకీయాల వరకే ఉంచుకోక అది ఏం అది ఎప్పటికి జీవితాంతం పదవి ఉంటుంది అనుకుంటారు.
ఉమ్,
అలా ఐదు ఉండేది 5 సంవత్సరాలే పదవి.
ఉమ్.
5 సంవత్సరాల తర్వాత ఉల్టా అవుతుంది అంతా. కానీ ఏంటంటే కక్ష రాజకీయాలు వ్యక్తిగతంగా భార్య పిల్లలను తిట్టడం అది సంస్కృతి జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు, ఇక్కడ కేసీఆర్ తీసుకొచ్చాడు.
అవునవును.
ఇద్దరు అంతకుముందు రాజకీయ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, రోశయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇట్లాంటి వ్యక్తిగతంగా తిట్టుకోకపోయేది వాళ్ళు. వాళ్ళు మంచిగా రాజకీయాల వరకే విమర్శలు అంతే. నువ్వు చంద్రబాబు నాయుడు నువ్వు ఈ పని చేస్తలేవు, ఈ పని వల్ల ప్రజలకు నష్టం అవుతుంది. రాజశేఖర్ చంద్రబాబు కూడా రాజశేఖర్ రాజకీయాలు చేయొద్దు, నువ్వు ఇట్లాంటి పనులు చేయొద్దు అంతవరకే. కానీ నీ ఫ్యామిలీ అట్లా, నీ ఫ్యామిలీ ఇట్లా అని తిట్టుకోలే వాళ్ళు ఎప్పుడు.
ఉమ్.
ప్రతి ఒక్కడికి పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించే కావాలి. ఏమో ఈ ప్రపంచంలో 3 పెళ్ళిళ్ళు ఎవడు చేసుకోలేదు శివ.
ఓ మస్తు మంది చేసుకునేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అందరు బయట పడతలే.
పవన్ కళ్యాణ్ అఫీషియల్గా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చాలా మంది ఏం చేస్తారు అనుకుంటున్నావు? అంటే ఇట్లా చేయొచ్చు అంట. ఇట్లా ఒక పిల్లని ఇంట్లో పెట్టుకుని తెలియకుండా ఇంకో పిల్లని మెయింటైన్ చేసుకోవడం అట్లయితే చేయలే కదా పవన్ కళ్యాణ్.
అవునవును.
సంసారాలు పెడతారు కదా, ఆడొక సంసారం, ఆడొక సంసారం, ఆడొక సంసారం.
ఆ.
అట్లా చేయలే పవన్ కళ్యాణ్. అట్లా చేసినట్టు ఇట్లా చేస్తున్నాడు, అట్లా చేయలే కదా. అఫీషియల్గా చేసుకున్నానికి ఆయన కానీ బాధలు ఏది కానీ శివ ఒకటే పవన్ కళ్యాణ్ తిట్టాలా ఫేమస్ కావాలి, పవన్ కళ్యాణ్ తిట్టాలా ఫేమస్ కావాలి, టార్గెట్ అంతే.
ఇప్పుడు అతను ఇంకోటి ఎంత తిట్టాలనుకున్నా ఇంకా పైకే వస్తాడు కానీ కిందికి అయితే.
రాడు ఆయన, ఈయనే మోడే కాదు ఆయన. ఇప్పుడు మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ సత్తా ఆంధ్రప్రదేశ్ వరకే ఉండే కదా.
ఆ,
నిన్న మహారాష్ట్రలో ప్రచారం చేసాడు. మహారాష్ట్రలో అంటే పవన్ కళ్యాణ్ దేశం దాటిపోతుంది, దేశం మన రాష్ట్రం దాటిపోయింది ఆల్రెడీ. పవన్ కళ్యాణ్ పవర్ ఏందో.
అవును.
నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు తెలుసా, తుఫాన్ అన్నాడు.
ఉమ్,
ఒక పెద్ద పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ రేంజ్ గురించి తుఫాన్ అంటే ఇక చూడు ఎట్లా ఉంటుంది ఇక.
ఉమ్,
ఎవరికి దక్కని గౌరవం పవన్ కళ్యాణ్ దక్కుతుంది. మొత్తం ఆయన మాట్లాడే స్పీచ్లు అవి ఇవి. నిన్న మహారాష్ట్రలో శివసేన పార్టీని ప్రచారం చేసాడు. ఆడ ఓవైసీకి వార్నింగ్ ఇచ్చాడు డైరెక్ట్ ఓవైసీకి. ఎవరు మన ముస్లిం చార్మినార్లో ఉంటాడు ఓవైసీకి,
ఉమ్,
నా ధర్మం దగ్గరికి ఎవడైనా వస్తే ఎవరిని వదిలిపెట్టాను వార్నింగ్ ఇచ్చాడు. నిన్న ఆ స్పీచ్ హైలైట్ అవుతుంది, మొత్తం వైరల్ అవుతుంది.
ఉమ్.
నాకు తెలిసి ఇంకొక 10 సంవత్సరాల PM ప్రధానమంత్రి అయిన అవకాశాలు కూడా పవన్ కళ్యాణ్కి వస్తాయి. రాసి పెట్టుకోవాలి. ఇట్లనే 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 కంటిన్యూ చేస్తే పవన్ కళ్యాణ్ ఇట్లనే దేశం కోసం కొట్లాడితే ప్రధానమంత్రి అవుతాడు. నరేంద్ర మోడీ తర్వాత పవన్ కళ్యాణ్ అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు.
ఆహాహా.
ఆ సత్తా ఉంది పవన్ కళ్యాణ్కి.